Hello my friends, welcome to my channel. ఇవాళ అయితే నేనైతే palkova అయితే చేస్తున్నాను అనమాట. గోవా టైప్ అనమాట. మా ఇంట్లో అయితే పాలు అయితే మిగిలినాయి. సో అందుకనేసి వేస్ట్ అయిపోవడం ఎందుకనేసి ఇలా పాలు మొత్తము ప్యాకెట్స్ తుంచి పోసేసి ఫ్రిడ్జ్లో ఉండేటివి ఇలా అయితే మేము చేద్దామనేసి ఫిక్స్ అయినాం అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ సపోర్ట్ చేసే వాళ్ళందరికీ thank you so much, అందరికీ ధన్యవాదాలు. అండ్ చూసిన వాళ్ళు కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. ఇలా మీరు నాకు నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటే మీకు ఇలాంటి వీడియోస్ చాలా పెడతాను. అండ్ నేను వెళ్ళేటివి, బయట వెళ్ళేటివి, అండ్ నేను కుకింగ్ చేసుకునేటివి, అండ్ నేను హాస్టల్లో ఉండేటివి, ఇవన్నీ నేను పెడతాను అనమాట. సో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ my channel. మిమ్మల్ని అయితే నేను ఎప్పటికీ మర్చిపోను, నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి. అండ్ ఇవాళ అయితే మనమైతే టాపిక్లోకి అయితే వచ్చేద్దాం. మనమైతే ఈరోజు అయితే పాలతో అయితే పాలు మిగిలినవి ఎందుకు వేస్ట్ చేయడం అని ఇలా అయితే మనము ట్రై చేస్తాం అనమాట, palkova చేద్దాం అనేసి. సో పాలు అయితే మేము పది లీటర్ల వరకు పోసుకున్నాం అనమాట. అవైతే పైన మీకు గీత కనిపిస్తుందా ఆ బౌల్లో, అక్కడ వరకు మేము పాలు పోసుకున్నాము. కానీ కలబెడుతూనే ఉండాలన్నమాట. దీన్ని కలబెడతా ఉంటే అడుగు పట్టదనమాట. అంటే ఇది దబర కొత్తదనమాట. సో అందుకని ఇదైతే అడుగు అయితే అంటుతుంది. సో అడుగు అంటకుండా మనమైతే ఇలా అనుకుంటూ ఉండాలి, చాలాసేపు అంటానే ఉండాలన్నమాట. యాక్చువల్గా అయితే అడుగు పట్టనేటివి కొన్ని పెద్ద ప్యాన్స్ ఉంటాయన్నమాట, అలాంటివి తీసుకుంటే అడుగు పట్టదనమాట. బాగా బాయిల్ అయిన తర్వాత మనము కలబెట్టుకోవచ్చు దగ్గర పడిపోయినాక. సో మనమైతే ఎట్లయితే చేసుకుంటున్నాం, మనమైతే మనకి అందుబాటులో ఉండే వాటిని తీసుకొని మనం నార్మల్గా మనమేమి సేల్ చేయడానికి కాదు కదా, ఇంట్లోకే కదా, కాబట్టి మేమైతే దీంట్లోనే చేసేసాం అనమాట. ఫస్ట్ అయితే మాకు తెలీదు దీన్ని, ఇది ఫస్ట్ టైం చేస్తున్నాము, కొంచెంగా చేసాము, ఎక్కువగా ఎప్పుడు చేసింది లేదు. బట్ ఈసారి పాలు అయితే ఎక్కువ మిగిలిపోయాయని మేమైతే ఇలా చేసామన్నమాట. మీరైతే ఎస్టర్డే చూసిన వీడియోలో అయితే కనుమ పండక్కి మీకు పశువులు చూపించాను కదా, అవన్నమాట మావి ఆవులు అనమాట. ఇవైతే ఆవు పాలు అనమాట. ఆవు పాలు కాబట్టి ఇదైతే ఎల్లోగా అయితే వస్తుంది అనమాట కోవా అయితే. బర్రి పాలు అయితే వైట్గా వస్తుంది అనమాట. ఇదైతే మీరు చూసినట్టయితే ఎల్లోగా ఉన్నాయి మిల్క్ కూడా. లాస్ట్ ఫైనల్గా కూడా మీకు ఎల్లోగానే వస్తుంది అనమాట. సరే ఇంకా బాగా బాయిల్ అయింది అంటే హాఫ్ ఆఫ్ అయిపోయింది అనమాట. హాఫ్ కాదు, కాలు భాగం అయిపోయింది అనమాట. ఫుల్ ఉండిన దాంట్లో ముక్కాలు కాలు భాగము అలా ఉంటుంది కదా, అలా కాలు భాగం అయిపోయినాయి అనమాట పాలు. ఇంకా రెడ్గా వచ్చేసాయి అనమాట. సో అందుకని షుగర్ వేసేసాము, అంటే త్వరగా వేస్తే త్వరగా దగ్గర పడతాయని. అండ్ దీంట్లో షుగర్ వేసిన తర్వాత మీరు మీకు కావాలనుకుంటే అది దీన్ని ఏమంటారు, రవ్వ ఉంటుంది కదా, రవ్వ బొంబాయి రవ్వ వేసుకోవచ్చు. బొంబాయి రవ్వ ఎందుకు వేసుకుంటారు అంటే గుల్లలు గుల్లగా ఇరగడానికి వేసుకుంటారనమాట. బట్ మాకేమి వద్దులే అనిపించింది, మామూలుగానే ఉట్టి మిల్క్తోనే చేయాలనిపించింది. అందుకని మిల్క్ షుగర్ మాత్రమే యూజ్ చేసాము, మేమైతే ఇంకేమి యూజ్ చేయలేదు. చాలామంది అయితే బొంబాయి రవ్వ అయితే యూజ్ చేస్తారు, బట్ మేమైతే బొంబాయి రవ్వ అయితే యూజ్ చేయలేదు. అండ్ కలర్ కోసం కూడా కొన్ని డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారు. అండ్ మీకు ఇంకోటి తెలుసా, దీంతో బాదం పాలు కూడా చేయొచ్చు అనమాట. రెడ్గా ఇలాగే కాంచుకొని దాంట్లో కలర్స్ యాడ్ చేస్తారు. బట్ మేము మనమైతే ఇలా చేస్తున్నాము. అండ్ బ్లాక్ బ్లాక్గా ఉండేది వచ్చి కొంచెం లైట్గా అడుగంటింది, బట్ టేస్ట్ అయితే భలే మిస్టర్ పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. మేమైతే ఫైనల్గా అయితే టేస్ట్ అయితే చూసాము, చాలా బాగుంది. ఆ మాడిన స్మెల్ కూడా రాలేదు, మాడలేదు అంటే చిన్నగా అడుగు అంటింది అనమాట.
అది కొత్త దబరా కదా కాబట్టి అడుగంటింది అనమాట.
రెండు కేజీలు వస్తుంది.
మేమైతే ఎప్పుడు స్టార్ట్ చేసామంటే నైట్ సెవెన్కి ఏమో స్టార్ట్ చేసాము, నైట్ టూకి ఏమో పడుకున్నాము.
వాడు
అంటే అంత మిల్క్ నింది అండ్ అంత చాలా సోప్ మేము చేసామన్నమాట. వీడియో అయితే నేను ఫుల్గా తీయలేదు, మధ్య మధ్యలో తీసాను అనమాట. అంటే చాలా టైం పడుతుంది, అంటే మధ్యలోనే ఎంత ఎన్ని అవర్స్ ఉందో మీకే అర్థమవుతుంది కదా సెవెన్ అంటే. సో అలా జరిగిందనమాట. నైట్ టూకి ఏమో పడుకున్నాం అనమాట. అంటే మళ్ళీ నైట్ కూడా ఏం చేసామంటే ఇది బాగా చిక్కబడిన వరకు పెట్టుకొని ఆ తర్వాత అయితే త్వరగా ఆపేసామన్నమాట మేము గ్యాస్ అయితే.
ఏం లేవంటుంది, కడతానని చెప్పింది. ఏం లేదు, పదహైదు లక్షలు అయితే ఉంది.
సో అలా జరిగిందనమాట. అంటే మార్నింగ్కి ఇంకా కొంచెం గట్టిగా అవుతుంది అనమాట.
పదహైదు లక్షలు అంటే
అంటే మనము కేక్స్ కట్ చేసుకోవాలంటే ఇంకా బాగా ఇచ్చేయాలి.
బంగారం అమ్మే దగ్గర ఇంటికి వేసుకున్నా ఎంత పాపం నాకు తెలుసు.
కేక్స్ కాకుండా లేదు నార్మల్గానే మనము క్రీమ్ లాగా పెట్టుకొని తినాలి అనుకుంటే మామూలుగా ఇలాగైతే సరిపోతుంది అనమాట.
ఆ పదహైదు లక్షలు ఇచ్చేస్తాడు. పదహైదు లక్షలు అయితే తీసుకున్నాడు అది తెలుసు. మళ్ళీ వచ్చి లోను
అంటే ఫైనల్గా అయితే ఇలా అయితే వచ్చిందనమాట. ఆ తర్వాత అయితే మేమైతే కంప్లీట్గా గ్యాస్ ఆపేసి ఆ తర్వాత ఇంట్లో పెట్టేసాము.
పదహైదు లక్షలు తీసుకొని ఉన్నాడు.
మనం ఫ్రిడ్జ్లో కావాలంటే ఫ్రిడ్జ్లో బాక్సెస్లో పెట్టుకోవచ్చు, లేదా నార్మల్గా కూడా పెట్టుకోవచ్చు.
ఆ పదహైదు లక్షలు చేతికి కొడుకు అయితే ఏం అప్పులేం లేవు, నేను డబ్బులన్నీ కట్టినాడు. పది లక్షలు వచ్చి ఇంటి మీద లోన్ ఉంది అండ్ బండి లోన్ అంతే.
కేక్స్గా కట్ చేసుకోవాలంటే ఇంకా ఎక్కువ ఇదిగా చేసుకోవాలన్నమాట. ఇదైతే ఫైనల్గా వచ్చిన ఇట్లాగ వచ్చినాక కూడా మనం షుగర్ వేసుకోవచ్చు అనమాట.
బండిది ఇంటిది ఉండదు. పదహైదు లక్షలు అయితే తీసేసుకుంటాడు.
ఇలా వచ్చినాక వేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. బట్ మేమైతే కొంచెం ముందుగానే వేసాము.
వాడు ఇప్పుడు అనుకుంటే కూడా వాడు స్టార్ట్ కొంచెం తెలుసా, వాడి దగ్గర అంత ఉంది కానీ వాడు దాన్ని యూజ్ చేసుకోవట్లేదు.
షుగర్ అయితే మేము చాలా తక్కువ వేసుకున్నాము. ఆవు పాలు టేస్ట్ ఎక్కువగా ఉంటాయి ఎనుము పాలు కంటే. సో అందుకనేసి ఆవు పాలు అయితే మనకి కాసే కొద్దికి అది రెడ్గా తయారవుతుంది అండ్ టేస్ట్ అయితే షుగర్గా చాలా షుగర్గా అనిపిస్తుంది.
వాడికి చాలా తల్లి ఎక్కున్నాయి, వాడికి చాలా తెలివి ఉంది. వాడు చిన్న పిల్లోడు అనే అనుకుంటున్నాడు వాడు ఫోను.
కాబట్టి మేము టెన్ లీటర్స్కి ఎంత వేసుకున్నాం తెలుసా, హాఫ్ కేజీ ఏమో వేసుకున్నాం షుగరు. అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంది తెలుసా. అదే మాకు కొంచెం ఎగుటు అనిపించింది, చాలా ఎక్కువ అనిపించింది అయితే షుగర్ అయితే మాకు హాఫ్ కేజీయే.
బాగా ఉంది.
సో మీరైతే చూసి వేసుకోండి, షుగర్ అయితే ఎక్కువ వేసుకోవద్దు. ఆవు పాలలో అయితే షుగర్ క్వాలిటీస్ ఎక్కువ ఉంటాయి. సో అందుకని మేమైతే కొంచెమే వేసాము, కానీ అది కూడా మాకు హెవీ అనిపించింది. ఫైనల్గా అయితే భలే ఉన్నింది తెలుసా.
ఆ,
ఇలా ఉన్నప్పుడే బాదం పళ్ళలాగా అనిపించింది, కానీ ఎగుటు ఎక్కువగా ఉంటుంది. అప్పుడు కూడా గ్లాసులో పోసుకొని మేము ట్రై చేసాం అనమాట.
వాడు అంత బాధల్లో కూడా సినిమాలకు పోయేది, అంత బాధల్లో కూడా వాడు ఫోన్లు కొనేది.
చాలా బాగుంది. మీరైతే ఒక్కసారి ట్రై చేయండి.
వాడు ఫోన్ వాడేది ఎంత తెలుసా ఇప్పుడు?
పాలకోవా అంటే నాకు ఫస్ట్ ఫేవరెట్ స్వీట్ అంటే palkova గులాబ్ జామ్ అనమాట మనకైతే.
లక్ష రూపాయలు, లక్ష రూపాయలు. వాడు నాకు తెలియదని అనుకుంటున్నాడు.
మీకైతే ఏ స్వీట్ అంటే ఇష్టం మీరైతే కామెంట్ చేయండి.
వాడు వాడే ఫోన్ లక్ష రూపాయలు.
అండ్ ఈ స్వీట్స్లో మీకు బెస్ట్ స్వీట్ అనేసి దేనికి ఇస్తారు?
ఐఫోన్ పోయిందని చిన్న ఫోన్ కొన్నాడంట కదనే.
నేనైతే పాలకోవాకే ఇస్తాను, ఆ తర్వాత గులాబ్ జామ్కి ఇస్తాను.
ఎవరు మా చెప్పిందే?
నాకైతే ఫస్ట్ పాలకోవే ఇష్టం అనమాట.
ఎవరు చెప్పిందే?
సో మీరందరూ ఏ స్వీట్ని లైక్ చేస్తారో ఖచ్చితంగా కామెంట్ చేయండి, సరేనా?
అందరికి చెవుల్లో పూలు పెడుతున్నారు, మీరు పెట్టించుకుంటున్నారు. నాకు తెలియదా వాడు ఏం చేస్తున్నాడు, ఏడపోతున్నాడు, ఏడొస్తున్నాడు.
అండ్ ఈ రెసిపీ అయితే మీరు ట్రై చేయండి, ఎలా వచ్చింది ఏంటి అని. నేనైతే ఇదైతే సెకండ్ టైం ఏమో, మామూలుగా అయితే చిన్నగా అంటే కొంచెంగా చేసుకున్నాను, వన్ లీటర్ హాఫ్ లీటర్ అలా చేశాను.
ఫోన్ నన్ను తీసుకోమని అంటా ఉన్నాడు. వాడు ముందు కొనిన ఫోను అరవై వేలు, సరేనా?
బట్ ఇలా అయితే ఇంత క్వాంటిటీలో టెన్ లీటర్స్ ఫిఫ్టీన్ లీటర్స్ వరకు మేము ఎప్పుడు చేసింది లేదు.
నాకు అరవై వేలు పెట్టి ఫోన్ వాడాలని నాకు లేదు, సరేనా?
ఇదైతే ఫస్ట్ టైం అనమాట.
నేను వాడికి ఏమని చెప్పినానంటే, నువ్వు ఇచ్చాడు కాబట్టి నాకు ఇచ్చేయి, ఈఎంఐ నేను కట్టుకుంటాను అనేసి నేను అన్నాను.
పాలు అయితే ఎక్కువ మిగిలిపోయి ఎందుకు వేస్ట్ చేయడము, ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా పిల్లలు తింటారులే అనేసి మేము ఇంకా చేసేసాం అనమాట.
వాడు నాకు ఐఫోన్ కొనిచ్చేయి అన్నాడు.
సో అదండి.
వాడు నేను కట్టను రా, అది డబ్బులు ఎక్కువ, అయినా ఫోన్ వాడేదానికి ఎందుకని అంత పెట్టాలి అని నేను
మీరైతే ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు మాకు కామెంట్ చేయండి. అండ్ మీరు ఏ స్టైల్లో చేస్తారు? మా స్టైల్లో అయితే మేమైతే ఇదే ఫస్ట్ టైం చేయడము, సో ఈ స్టైల్లోనే చేసాము.
అట్ట మా మధ్యలో అయ్యింది. ఫైనల్గా నేను తీసుకోను అనేసి అని వాడికి అర్థమైపోయింది.
అండ్ ఆ మా ఆ మాడింది కూడా మాకేం పెద్ద ఏం స్మెల్ ఏం రాలేదు, మొత్తం కలిసిపోయింది.
ఆ తర్వాత ఆ ఫోన్ ఎవరికి ఇచ్చినాడో నాకు తెలియదు. వాడు ఇప్పుడు కొత్త ఫోన్ కొని పెట్టుకొని ఉన్నాడు.
ఫైనల్గా అయితే సూపర్ అంటే సూపర్గా ఉన్నింది.
ఆ ఫోన్ నేను అడిగితే వాడు ఏమంటున్నాడంటే, పాత ఫోనే కదా నీకు వచ్చేస్తుంది,
అబ్బాయి ఎంత బాగా వచ్చో మనం కూడా స్వీట్ షాప్ పెట్టేద్దాంలే అనుకున్నాము. వద్దులే మళ్ళీ అందరూ బలైపోతారు అనేసి ఫీల్ అయ్యి సరే ఇంకా మనమే తిందాంలే, మనమే బలుపసులు అనుకుని మేమే తింటున్నాం అనమాట.
కింద పెడితే వచ్చేస్తుందా? ఎవరు చెప్పిందే?
మీరైతే ట్రై చేయండి, పక్కాగా బాగా వస్తుంది.
అది అట్టే కదా పిన్ని అవుతుందే.
అండ్ ఆ బొంబాయి రవ్వ అయితే ట్రై చేయండి. మేమైతే బొంబాయి రవ్వ అయితే వేసుకోలేదు, ఇష్టం ఉన్న వాళ్ళు బొంబాయి రవ్వ కూడా వేసుకోవచ్చు. And milk and sugar add చేసేదైతే ఇలా ఇలాగ వచ్చినాకైతే షుగర్ యాడ్ చేసుకోండి, ముందే అయితే యాడ్ చేయకండి.
మంట ఎక్కువ పెడితే ఆడిపోయి వచ్చేదిరా అనుకుని
మేమైతే కాలు భాగం ఉన్నప్పుడు యాడ్ చేసాము, బట్ అప్పుడు యాడ్ చేసినా కూడా పర్వాలేదు.
ఆడిపోయి వచ్చేదిరా అని.
బట్ ఇప్పుడు యాడ్ చేస్తే చిక్కబడేది త్వరగా చిక్కబడిపోతుంది, అప్పుడు యాడ్ చేస్తే కొంచెం టేకింగ్ టైం అన్నట్టు ఉందన్నమాట. సో ఇప్పుడు యాడ్ చేసుకుంటే బాగుంటుంది.
పుడుతున్నదే.
అంటే ఇది మాత్రము ఒక టెన్ లీటర్ పోసాం కదా మిల్క్ మనకి, ఇదైతే మాకు ఎంత వచ్చిందంటే one and half K G two K Gs వచ్చి ఉంటుంది అంతే.
ఈగ పుడుతున్నదే చూడు, వచ్చేసింది చూడు, చిక్కు పడిపోయింది చూడు.
టెన్ లీటర్స్ ఎక్కడ. అప్పుడు నాకేమనిపించింది అంటే, అంటే స్వీట్స్ ఇంత కాస్ట్ అంటే I mean నేనైతే palkova ఎక్కువ కొంటాను, స్వీట్ ఎందుకురా వీడు ఇంత కాస్ట్ చేపిస్తాడు, ఎందుకు ఇంత కాస్ట్ వేస్తారా అని అనుకునేదాన్ని. బట్ ఈరోజు వాళ్ళ కష్టం ఏంటో నాకు తెలిసిందనమాట. సో మనం ఎవరైనా వర్క్ చేసేటప్పుడు అండ్ వాళ్ళ వర్క్ చేసింది మనకి మొత్తం ఫినిష్ చేసి మన చేతికి వచ్చినప్పుడు మనము వాళ్ళు అనుకుంటాం కదా ఎందుకు ఇంత కాస్ట్ అని. ఇప్పుడు ఆ వర్క్ మనం డైరెక్ట్గా చేస్తేనే అది ఏంటి, ఆ పెయిన్ ఏంటి అనేది మనకు తెలుస్తుంది, ఆ కష్టం ఏంటి అనేది మనకు తెలుస్తుంది. ఈరోజు అయితే నేనైతే ఇదైతే అబ్జర్వ్ చేశాను అనమాట. మీరైతే ఎలా అబ్జర్వ్ చేశారు? మీరు కూడా కొంతమంది తిట్టుకొని ఉంటారు కదా, ఎందుకురా వీడు ఇంత కాస్ట్ పడుతున్నాడు, కొంచెం తగ్గించి ఇవ్వచ్చు కదా అనేసి.
పోయింది అందరిలాగా చూసినాడు నన్ను.
నాలాగే ఎంతమంది తిట్టుకొని ఉంటారు కొంచెం కామెంట్ చేయండి.
అందరిలాగా చూసినాడు నన్ను.
తిట్టుకోవడం అంటే మరీ అంత మోసంగా ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు తిట్టుకోలే,
నీ భార్య లాగా ఎదవనుకున్నాడు నన్ను కూడా.
ఉమ్.
జస్ట్ చెప్తున్నాను, జస్ట్ మనసులో అనుకుంటాం కదా అదే అనమాట, ఎందుకు వీళ్ళు ఇంత కాస్ట్ పడుతున్నారని.
ఆమె మాట్లాడలే, ఇప్పుడు కదా మాట్లాడుతున్నాను నేను.
సో అలా అనుకునే వాళ్ళు నా మైండ్ సెట్ ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు కదా, సో
దగ్గర దగ్గర ఆరు నెలలు ఎనిమిది నెలలు మాట్లాడినా,
నేను మాట్లాడేదే లేదు ఆమెతో.
వాళ్ళు కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి.
మాట్లాడేది లేదు నేను. బండాపి వాడు తొక్కమన్నా
ఖచ్చితంగా మీకు నచ్చిన వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను.
ఏమని అట్లానే అడిగినాడా?
అండ్ మీకు ఏ వీడియోస్ నచ్చాయి అనేది కూడా కామెంట్ చేయండి.
వాడికి అదే హరీష్ ఉందా,
నేనైతే మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను.
ఆ, ఆ, ఆ.
వాళ్ళ అక్క కూతురు, వాళ్ళ అక్క కూతురికి వయసుకు వచ్చింది.
అండ్ ఇంకా ఏదైనా కుకింగ్ వీడియోస్ అలాంటివి
ఉమ్,
బండిలో పోయినాం, వీడు ఆడుకునేది నేను వాళ్ళ బండిలో పోయి వచ్చేట్టుగా
స్పెషల్ కుకింగ్ ఏదైనా కావాలి అంటే ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ హాస్టల్లో నేను ఫేస్ చేసే ప్రతిదీ
ఉమ్, ఉమ్, ఉమ్.
పాలు కదా
మీకు
వచ్చేటప్పుడు.
మనకు వచ్చే వచ్చేద్దాం.
అందిస్తాను. అండ్ మా
ఉమ్,
పోయేటప్పుడు బాగానే దూరం పోయినాం బస్సులో.
హాస్టల్ అయితే ఓకే. నేనైతే ఇంటికి వచ్చినప్పుడు ఈ
ఉమ్,
వచ్చేటప్పుడు
ప్రయోగాలు అయితే చేసామన్నమాట.
ఉమ్,
నేను మా పిన్ని మా పిన్ని వాళ్ళ ఇంట్లో చేసాము గ్యాస్ పైన పెట్టుకొని.
సగం దూరంకి వచ్చినాక
ఆ నైట్ అంతా
ఉమ్,
లిమ్ లిమ్కా తీసుకున్నాం.
జాగారం అయిపోయింది మాకైతే. అండ్ టైం పాస్ కూడా అయింది.
ఉమ్,
నాన్న అత్తున్నా కదా నేనా,
ఫెస్టివల్ అయిన తర్వాత ఫెస్టివల్కి వచ్చాం కదా, ఫెస్టివల్ అయిన నెక్స్ట్ డేనే ఈ ఘనకార్యాలు అయితే చేసామన్నమాట.
ఉమ్,
అందరూ నిద్రపోతున్నారు. ఒక పక్క చీకట్లో చిక్ చిక్ అన్నాయి అనమాట, బూసులు పురుగులు
తీసుకొచ్చేసుకుని
ఉమ్,
అన్నట్టు అనిపిస్తుంది వీధిలో.
తాగా వాటర్
వీధి సైడే మా హౌస్ అనమాట.
ఉమ్,
సో ఫైనల్గా అయితే కంప్లీట్ అయ్యే వచ్చిందనమాట.
మర్యాద బండి ఆపుతావా ఆపవా, బస్సులో పోతాను నేను, అవసరం లేదు
ఇంకా చాలాసేపు ఉంది, వీడియో లాస్ట్ వరకు ఉందనమాట.
ఉమ్,
ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ ఉందనమాట, నైన్ మినిట్స్
దింపురా నీ ముందా.
ఉమ్,
అయింది ఇప్పుడు వరకు.
ఎట్టంటే అట్ట తిట్టిపోయారు నన్ను.
సో ఇదండి సంగతులు. మీరైతే ఎలా చేస్తారు ఏంటి కబుర్లు ఏంటి అండ్ ఫెస్టివల్ ఎలా
సగం దూరంకి వచ్చినాక బండి
ఉమ్.
జరుపుకున్నారు? మేమైతే బాగా జరుపుకున్నాము. నాదైతే టూ డేస్ దేవుడికి ఇచ్చేసాను, వన్ డే మాత్రం బాగా ఎంజాయ్ చేశాను.
ఏమిటి ఎట్లున్నాడు.
అంతే, బాగా ఎంజాయ్మెంట్ అంటే ఏం లేదు, ఫ్యామిలీతో ఉండడమే ఎంజాయ్మెంట్, ఇంకేం పెద్దగా ఏం ఉండదు.
మధ్యలో
ఇదండి నా కబుర్లు అయితే. మీరు ఎలా చేశారు ఏంటి అనేది నాకైతే కామెంట్ చేయండి. దీనైతే కంపల్సరీగా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి.
చీరలు పెట్టాలి తెలుసా? ఇది రాగా చీర, రాగా చీర
ఓకే అండి, bye bye. Thank you for watching and support చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
కాలేదా? నీళ్ళు.
That's Kavitha vlogs one. అందరూ గుర్తుపెట్టుకోండి, దీనికి మాత్రం ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఫస్ట్ నుంచి ఇప్పుడు వరకు మిమ్మల్ని ఎప్పుడు నేను సబ్స్క్రైబ్ చేసుకోండి అని కొన్నిసార్లే అడిగాను, ప్రతిసారి అడగలేదు. బట్ ఇప్పటి నుంచి అడుగుతున్నాను, subscribe to my channel. And watching hour రావట్లేదు, కొంతమంది చూస్తున్నారు బట్ వాళ్ళు లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ రెడ్ రెడ్గా కనిపిస్తుంది అదే సబ్స్క్రైబ్, అండ్ అదే సైడ్ బెల్ బెల్ కనిపిస్తుంది. మళ్ళీ మీకు ఈ వీడియోస్ కావాలంటే బెల్ కొట్టండి. బెల్ కొడితే నేను పెట్టిన ఫస్ట్ వీడియో నోటిఫికేషన్ మీకే వస్తుంది. ఇలాంటి ఎన్నో వీడియోస్కి మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే చూడగలుగుతారు. ఈ అల్లరి పిల్లని అండ్ మా ఇంట్లో ఉండే అల్లరి మీరు చూడాలంటే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఉండాలి. చేసుకోకపోతే మళ్ళీ నా వీడియోస్ మిస్ అయిపోతారు మీరు. సో మిస్ అవ్వకుండా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండ్ సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ నాకు ఉన్నంత వరకు నేనైతే ఈ వీడియోస్ చేస్తూ ఉంటాను. ఎవరో ఏదో చెప్పారు అని ఆఫ్ చేయను అయితే ఆఫ్ చేయను, అండ్ ఏదో వచ్చింది అనేసి అని అయితే నేనైతే ఆఫ్ చేయను. అండ్ ఇంకోటి ఏంటి అనేసి అంటే నాకు లైక్లు రాలేదు, కామెంట్స్ రాలేదు అండ్ వ్యూస్ రావట్లేదు అని అయితే నేను అస్సలు ఆపను. అండ్ బ్యాక్ స్టెప్ కూడా తీసుకోదలుచుకోలేదు. వచ్చినా రాకపోయినా అయితే నేనైతే చేస్తూనే ఉంటాను. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇది ఎవరు చెప్పింది కాదు, ఈ యూట్యూబ్ ఛానల్ నా సొంతంగా నేను పెట్టింది, నా ఓన్ ఐడియా ఇది. సో ఇది నేను లాస్ అయినా అంటే నా లైఫ్లో చాలా లాస్ అయినట్టే నా ఫీలింగు. సో చాలా అప్ అండ్ డౌన్స్ వచ్చాయి. I mean దీని ఈ ఛానల్ గురించి చెప్తున్నాను, కానీ ఎప్పుడు నేను బ్యాక్ స్టెప్ అయితే తీసుకునేది లేదు. సో ఇది ఫైనల్గా రీచ్ అయ్యేంత వరకు నేనైతే బ్యాక్ స్టెప్ తీసుకోను, రీచ్ అయినాక తీసుకుంటానని కూడా అనుకోవద్దండి. ఎప్పటికే ఇది తీసుకోను. వ్యూస్ వచ్చినా రాకపోయినా నేనైతే నేను చేసేదైతే నేను చేస్తాను. అరే రాలేదే అనేసి అని నేనైతే ఆపేసి అయితే కూర్చోను. కొన్ని రోజులు అయితే టైం లేకుండా చేయలేదు, బట్ ఇప్పటి నుంచి అయితే ఎవ్రీడే వన్ వీడియో అయితే మీకు ఖచ్చితంగా రిలీజ్ అవుతుంది, ఖచ్చితంగా చూడొచ్చు. ఓకేనా? సో నేను చెప్పింది అయితే అర్థమైంది కదా. రెడ్ బటన్ నొక్కండి, బెల్ కొట్టండి, లైక్ చేయండి. మా వీడియోస్ రావాలంటే మీకు మళ్ళీ మళ్ళీ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ పెట్టండి, ఆల్ చేయండి. ఓకేనా? ఇది అండి మళ్ళీ నాతో కబుర్లు. That's Kavitha vlogs signing off. Bye bye. Thank you for watching to all. ధన్యవాదాలు.